రైతుకు అండగా కేంద్ర ప్రభుత్వం. కొత్తగా పీఎం ధన్-ధాన్య కృషి యోజన. రైతుకు అండగా కేంద్ర ప్రభుత్వం. కొత్తగా పీఎం ధన్-ధాన్య కృషి యోజన పథకం. వ్యవసాయ రంగానికి పెద్దపీట వేస్తున్న కేంద్ర ప్రభుత్వం మరో కొత్త పథకానికి శ్రీకారం చుట్టింది. వ్యవసాయ అనుబంధ రంగాలను ప్రోత్సహించేందుకు గాను ప్రధానమంత్రి ధన్ ధాన్య కృషి యోజన ప్రారంభించనుంది. ఏటా ఇరవై నాలుగు వేల కోట్లతో దేశవ్యాప్తంగా వంద జిల్లాల్లో ఈ పథకాన్ని అమలు చేయనుంది. వ్యవసాయ ఉత్పాదకతను పెంచడం, పంట వైవిధ్యీకరణ, స్థిరమైన వ్యవసాయ పద్ధతులను పెంచడం, పంట కోత తర్వాత నిల్వలను పెంచడం, నీటిపారుదల సౌకర్యాలను మెరుగుపరచడం, రుణ లభ్యతను సులభతరం చేయటం వంటివి ఈ పథకం కింద లక్ష్యంగా పెట్టుకుంది. గత బుధవారం ఢిల్లీలో సమావేశమైన కేంద్ర మంత్రి మండలి కీలక నిర్ణయాలు తీసుకుంది. వ్యవసాయ జిల్లా ప్రణాళికకు సంవత్సరానికి ఇరవై నాలుగు వేల కోట్ల వ్యయం, పునరుత్పాదక శక్తిలో ప్రధాన పెట్టుబడులకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. గ్రీన్ ఎనర్జీ ప్రోత్సాహంలో భాగంగా భారతదేశం అంతటా తమ పునరుత్పాదక ఇంధన ప్రాజెక్టులను విస్తరించడానికి ఎన్టీపీసీ ద్వారా ఇరవై వేల కోట్లు, ఎన్ఎల్సి ఇండియా ద్వారా ఏడు వేల కోట్లు పెట్టుబడి పెట్టడానికి మంత్రివర్గం ఆమోదం తెలిపింది. గ్రీన్ ప్రాజెక్టులకు ప్రాధాన్యం. దేశవ్యాప్తంగా గ్రీన్ ఎనర్జీ ప్రాజెక్టుల విస్తరణను వేగవంతం చేయాలని కేంద్రం నిర్ణయించింది. ఈ నేపథ్యంలో పునరుత్పాదక ఇంధన ప్రాజెక్టుల విస్తరణకు భారీగా నిధులు కేటాయించడానికి అనుమతించింది. ఎన్టీపీసీ దాని పునరుత్పాదక విభాగం N T P C green energy limited N G E L project ఆమోద అధికారాలను కేంద్ర మంత్రివర్గం పెంచింది. ఎన్ఎల్సి ఇండియా లిమిటెడ్ బొగ్గు మంత్రిత్వ శాఖ పరిధిలోని ప్రభుత్వ రంగ సంస్థ పెట్టుబడి ఈ పెట్టుబడి దాని అనుబంధ సంస్థ N L C India Renewables Limited N I R L పునరుత్పాదక ఇంధన ప్రణాళికకు మద్దతు ఇస్తుంది. రెండు వేల ముప్పై నాటికి పది జీడబ్ల్యూ పునరుత్పాదక ఇంధన సామర్థ్యాన్ని పెంచాలనే లక్ష్యంతో భాగంగా గ్రీన్ ఎనర్జీ ప్రాజెక్టులను వేగవంతం చేయడానికి ఈ నిధులు సహాయపడతాయని అధికార వర్గాలు తెలుపుతున్నాయి. ఇది నేటి వీడియో. చూస్తూనే ఉండండి Sage Media.